కొనుక్కున్నాము, కొనుక్కొని కట్టుకున్నాము. ఇప్పుడు మీరు డబల్ రూమ్లు ఇస్తానంటున్నారు, అది పద్ధతి కాదు. అవి మా సామాన్లు పెట్టుకుంటే గూలిపోతాయి. మా స్థలం పైసలు కావాలా, మాకు స్థలం కావాలా, మాకు ఇల్లు పైసలు కావాలి, అంతే.
మాకు ఇల్లు పైసలు కావాలి, స్థలం
డబుల్ బెడ్రూమ్ ఇల్లు బాగాలేవంటారు.
బాగలేవు, అవి ఏం బాగలేవు.
చూపియాలి, చూపించి
ఒకరి మీద ఒకరు ఉంటే ఆడ కూడా పెద్ద లొల్లులు.
అడవిలో
మాకు బాగుండదు.
మీరు ఇప్పుడు గవర్నమెంట్ నుంచి ఏం డిమాండ్ చేస్తున్నారు చెప్పండి?
ఉన్నాం మేము, రామంతపురంలోనే ఉంటాం.
ఏం డిమాండ్ అంటే మా ఇల్లు పోతున్నాయి కదా, పోతే తీసుకుంటారు, ఎంతవరకు తీసుకుంటారో. మాకు స్థలం పైసలు ఇవ్వాలా, మాకు ఇల్లు కట్టుకునే పైసలు ఇవ్వాలి.
రామంతపురంలోనే ఇయ్యాలి,
రామంతపురంలో ఇవ్వాలి, మళ్ళీ మాకు ఎక్కడ
ఇలా డబల్
రామంతపురంలోనే ఇయ్యాలి. అది కూడా
ఇయ్యరు అట్లా.
బెడ్రూమ్లు ఏ ప్రామాణికంగా ఇస్తున్నారండి?
మా పిల్లలు చదివేది, మేము పుట్టి పెరిగింది.
ఎలా డబల్ బెడ్రూమ్ అనేది ఎలా అంటున్నారు కదా, డబల్ బెడ్రూమ్లు ఏ ప్రామాణికంగా ఇస్తున్నారు? ఇలా పేద ప్రజల కడుపు కొట్టి ఇలా వాళ్ళ ఉసురు పోసుకొని ఇలా ఇదంతా బడాబాబుల పెత్తందారులకు కట్టబెట్టాలని నీ ఆలోచనతోని మరి ఎవరిని ఎంతమంది ప్రాణాలు తీయాలనుకుంటున్నారు? ఇలా బిక్కు బిక్కుమంటి చెప్పేసి అందరూ కూడా రాత్రులు నిద్ర లేకుండా గడుపుతున్న పరిస్థితులు ఇక్కడ దాపరించినాయి. మరి ఈరోజు ఈ మూసి అంచనా గత 30 సంవత్సరాల నుంచి నివసిస్తున్న వాళ్ళందరం ఉన్నాం కదా, మరి 30 సంవత్సరాల క్రితం ఏ ప్రభుత్వం ఉండే? మరి ఏ ప్రభుత్వం మాకు అన్ని పర్మిషన్లు ఇచ్చింది? ఇలా నల్ల కనెక్షన్ ఇచ్చింది ఇదే కాంగ్రెస్ గవర్నమెంట్, మీటర్లు కరెంటు మీటర్లు ఇచ్చింది ఇదే కాంగ్రెస్ గవర్నమెంట్, మళ్ళీ ఇదే రోడ్లు ఇచ్చింది ఇదే. మరి ఇప్పుడు ఇలా అన్యాయంగా వచ్చేసి మేము ఇలా గతంలో 10 ఏళ్ల కిందట కేసీఆర్ ప్రభుత్వం అని చెప్పేసి అంటారు. అది ఏ విధంగా మేము దాన్ని ప్రామాణికంగా తీసుకుంటున్నారు? మీరు డబుల్ బెడ్రూమ్ అంటే ఎట్లా ఇస్తారు? ఇక్కడ ఉండే 50 గజాల విలువైంది కాదు అది, 50 గజాలు ఉన్నది. ఇప్పుడు ఊర్లో పొలాలు అమ్ముకొని బంగారు పుస్తల తాళ్ళు అమ్ముకొని ఇక్కడ ఈ పరిస్థితి, ఇక్కడ ఉన్న 50 గజాలు 60 గజాలు కూలీనాలు చేసి బతుకుతున్నట్టు ఈ పేద ప్రజలను ఉసురు పోసుకోవడం అది ఎంతవరకు కరెక్ట్ అనేది ఈ ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తా ఉన్నాం.
అన్నీ లీగల్గా ఉన్నాయి కదండి. ఇప్పుడు ఏమైనా ఒపీనియన్ తీసుకున్నదండి గవర్నమెంట్ నుంచి కానీ, లేదంటే లాయర్ దగ్గర నుంచి కానీ ఒపీనియన్ ఏమైనా తీసుకున్నారు?
అన్ని లీగల్గా ఉన్నాయండి మా దగ్గర కూడా. ఇప్పుడు ప్రభుత్వం మేము లీగల్గా అన్ని ప్రొసీడ్ అవుతా ఉన్నాం.
కోర్టులో కేసు కానీ అట్లాంటివి ఏమైనా పుటప్ చేసి?
ఈ గవర్నమెంట్కి ఎలా బుద్ధి చెప్పాలో మేము కూడా చెప్తాం. లాస్ట్కు వీళ్ళు బలవంతం చేసి మమ్మల్ని ఏమైనా చేస్తే మాత్రం మేము అందరం కూడా సూసైడ్ చేసుకోనికి ఈ గవర్నమెంట్ పేరు చెప్పేసి అందరం కూడా ఆత్మహత్యలు చేసుకోనికి కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఈ విధంగా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. ఇప్పుడు ఎలా కేవలం ఈ 6 గ్యారెంటీలను తప్పుదోవ పట్టించేదానికి మాత్రమే ఇదంతా ముందరికి తీసుకొచ్చా ఉండు. ఈ hydra ను డ్రామాగా ఒకటి ముందుకు తీసుకొస్తా ఉన్నాడు. ఈ డ్రామా దేని గురించి? ఇప్పుడు పెద్దందారులకు కట్టబెట్టడానికి, బడాబాబులకు ఈ భూములను కట్టబెట్టడానికి. ఇలా లేదా ఇలా మూసీ సుందరీకరణ పేరుతో చేయండి, ఎంత లేదు ఇక్కడ చాలా జాగా ఉంది. ఇప్పుడు ఇదే పక్కనే హెచ్ఎండి లేఅవుట్ ఉంది, మరి ఇదే విధంగా మరి హెచ్ఎండి లేఅవుట్ గవర్నమెంట్ చేసిందే కదా, మరి దానిలో కూడా మార్కింగ్ చేయండి, అవే తీయండి, అక్కడ కూడా ఉన్న ఇల్లు తీయండి. మరి అంతేగాని అంటే పేదవాళ్ళు జోలికి వస్తే ఎవరు ఏమన్నారు, ఎంతసేపు ఉన్నా వాడికి ఎవరికి చెప్పుకునే దిక్కు లేదని చెప్పేసి పేదవాళ్ళ దగ్గరికి వస్తా ఉన్నారా? ఇది ఖబర్దార్. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మేము హెచ్చరిస్తా ఉన్నాం. మేము ఏడికైనా కూడా సిద్ధంగా ఉంటాం, ఆత్మహత్యలు చేసుకోవడానికి కూడా మేము వెనకాడబోమని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం.
మరి మూసి ప్రక్షాళన అంటే కేసీఆర్ నగర్ నుంచే మొదలవుతుంది కదా, మరి కేసీఆర్ మీద పగతోనే ఇది మొదలు పెడుతున్నారు అనుకోవచ్చా?
ఇప్పుడు కేసీఆర్ అట్లాంటిది ఏం లేదండి. ఇప్పుడు ఇంతకుముందు గతంలో కూడా ఎన్నో ప్రభుత్వాలు వచ్చినాయి. ఏ రోజు కూడా మమ్మల్ని కూడా ఏ ప్రభుత్వం కూడా ఇంత ఇబ్బంది పెట్టిన దాఖలాలు లేవు. ఇలా కేవలం కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ విధంగా మమ్మల్ని ఉసురా అని చెప్పేసి మమ్మల్ని అందరిని ఇబ్బంది పెడుతున్న సంగతి మీరు అందరు చూస్తూ ఉన్నారు.
చాలా బాధ.
ఆట ఆడుతుండు 10 నెలల్లోనే.
ఒక్కరు శాతం.